చెప్పేకి నీకేం రైట్స్ ఉంది చెప్పేకి? ఆ? నువ్వు మా ఇల్లుని ఎవరు కట్టమన్నారు నిన్నే? మా ఇల్లుని ఎవరు కట్టమన్నారు? లేదు, నీకు ఇచ్చేసిండారులే హక్కులు, మీకు ఇచ్చేసిండారు. మేము పుట్లా మాకొద్దు.
నీదైతే నువ్వు తేల్చుకొని మళ్ళీ దూరు.
నువ్వు కూడా తేల్చుకొని దూరు, నువ్వు కూడా తేల్చుకొని దూరు. వీళ్ళు రాసిచ్చింది కదా, తెలుదా?
తెలుసురా, అన్నీ తెలుసురా.
నీకు వచ్చేసింది రైట్స్, ఇంకెవరికి లే, నీకు వచ్చేసింది.
కొంపలు కూల్చేది,
కొంపలు కూల్చేది మీ ఇద్దరికి తెలుసు, మీ ఇద్దరికి తెలుసు. కొంపలు కూల్చేది మీకు తెలుసు. సిగ్గు లేకుండా కాలు పట్టుకొని డబ్బులంతా నీ పెళ్ళాన్ని బతకలేక పంపించిండావు.
మీ బతుకులు ఉన్నారు కాబట్టి మీరు మా బతుకులు నాశనం చేసి రోడ్ పాలు చేయండి. ఏమే?
మీరెవరు రోడ్డు పాలు చేయలేదులే. మీరెవరిది, మీరిద్దరు ఎవరు బతుకులు రోడ్డు పాలు చేయలే. అవును, చేయలేదు, చేయలేదు.
ఎవరు కొంప కాడికి మేము పోలా, ఎవరు కొంపలు మేము
ఎవరు కొంపలు కూల్చినారో లేదో అన్ని ఎంక్వైరీలో తెలుస్తాయి. కానీ ఇట్లా మాట్లాడుతా అంటే తెలుసు.
తేల్చుకొని మేము దూరండా. ఏం మా బతికెత్తి రోడ్లు వేసి ఎవడో బతికితే మేము ఒప్పుకుంటాం ఏమే?
ఎవడో బతికే, ఇది మా ఇల్లు, మేము బతుక్కుంటాను, మేము బతుక్కుంటాను. ఏ, నువ్వు తెలుసుకోపో, నువ్వు తెలుసుకోపో. వీలునామా ఉంది కాబట్టి మేము వచ్చినాం.
మాది కూడా వీలునామా ఉంది కాబట్టి మేము కూడా చేస్తాండి. పన్ను మార్చుకునేసి, ఏమే? లంచాలు ఇచ్చి పన్ను మార్చుకునేసి.
ప్రూవ్ చేయి, లంచాలు ఇచ్చినామని ప్రూవ్ చేయి. మేము లంచాలు ఇచ్చినామని ప్రూవ్ చేయి. మళ్ళీ నువ్వు మొగాడు.
సంతకం లేకుండా ఎట్లా మారుతుంది?
ఏమే, నీ సంతకం ఎవరు కావాలా? అమ్మమ్మ మీద నుంచి మాకు వచ్చింది. నీ సంతకం ఎవరికి కావాలా? నీది కాదు ఇల్లు, నీది కాదు ఇల్లు. సంతకం నీది అవసరం లా, మేము పెట్టింటే ప్రూవ్ చేసుకోపో.
పెట్టుకున్నా.
తేల్చినాక పెట్టాలని మేము గమ్మున.
మీ ఓనర్ చెప్పు, ప్రతిరోజు ఇట్లా జరుగుతుంది, సరేనా? అంగడి గింగడి పెడతానే ఒప్పుకొని చెప్తాను. ఏంది? మా సొత్తు, మా యొక్క సొత్తు, మా సొత్తు, మా సొత్తు, నా పైన పన్ను దోపిడీ చేస్తున్నారు. ఏం చేస్తున్నాడు?
రెచ్చగొట్టి రెచ్చగొట్టి ఆడపిల్ల మీద పంపించే సిగ్గన్నా ఉండాలి.
నా పైన ఉంది కాబట్టి ఉందా?
నువ్వు మా పై నుంచి నువ్వు మార్చుకున్నావు.
ఎందుకు?
మాదే.
రుజువు చూపించు.
మాదే. చూపిస్తాము. చూపించే
మా పై నుంచి మీ మీదకి మారుండేది రుజువు ఉంది. నీ పై నుంచి మా పైకి మారుండే రుజువు ఏం లేదు ఆడ.
నిరూపిస్తాము. అంతా నీకే కావాలా? మేము పుట్టలేదా ఇంట్లో? మేము పుట్టలేదా ఇంట్లో? ఇంట్లో మేము పుట్టలేదా?
మీకేమైనా పాలు మూసినప్పుడు తెలుసుకున్నా.
నువ్వు అప్పుడే రా.
మీకేమైనా పాలు
నువ్వు ఈడ చేయొద్దు, ఆడ చేయొద్దు. నువ్వు అప్పుడే రా.
ఆడికి పోతే మళ్ళీ ఒక కేసు అవుతుంది. మళ్ళీ ఒక కేసు.
కేసులు పెట్టాక నీ పెళ్ళాం కూర్చొని పెట్టి 12 వరకు కేసులు పెట్టేది కాదు, మేము పెట్టిపిస్తాము.
కేసులు పెట్టించేది నాకు తెలీదా?
మళ్ళీ కేసు అవుతుంది.
కానీలేరా?
పదండా.
కానీలే, పదండి. ఏమి? ఏమి? కానీలే. కేసులు కేసులు భయపెట్టిస్తాడు మమ్మల్ని.
మళ్ళీ కేసు అవుతుంది.
ఆడబిడ్డ సొత్తుకొచ్చి భయపెట్టిస్తావా?
4-0 పనులంతా చేస్తే కేసు అయ్యేది.
నువ్వురా
సిగ్గు లేకుండా ఇల్లు కట్టుకుని డబ్బులు తీసుకొని నా కొంప ముంచేస్తారు.
నిరూపించాలా, నిరూపించాలా, నిరూపించి మళ్ళీ చేయండి.
నిరూపిస్తాము, నిరూపిస్తాము. అన్ని మా దగ్గర ఉంటాయి.
దేవుడు అనే ఉండాడు, నా కడుపు అంతా పోసుకుని నాశనం అయిపోతారు.
నిరూపించుకోండి.
ఆడబిడ్డ సొత్తుకొచ్చి పాటు పడతాను ఏమిరా నువ్వు?
ఎవరు ఆడబిడ్డ సొత్తుకొచ్చింది?
నువ్వురా?
నా సొత్తుకు నేను వస్తానేది, నా సొత్తుకు నేను వస్తానేది.
నీ సొత్తు మేము రాలే. నువ్వు పుట్టాక మేము ఇంట్లో పుట్టిండాము.
ఏమన్నా అది కోర్టుకు వేసుకోనా,
నీ సొత్తు మేము రాలే.
ఆడపిల్ల సొత్తు నా సొత్తు నా సొత్తు అనుకుంటే ఎవరేం చేస్తారు?
నేను వేస్తాను, వేసుకోనా?
వేసుకోపో, వేసుకోపో,
ఏమ్మా కోర్టుకు వేసుకోనా?
నన్ను పెట్టినా పెట్టినా నువ్వు
పెట్టండి, పెట్టండి,
మేం పెట్టించుకోండేది, మేం పెట్టించుకోండేది. ఎవరేమి బాడికి మేము ఇలా మేము బతుక్కోవాలని పెట్టించుకోండేది.
పెట్టు పెట్టు.
ఆడబిడ్డ సొత్తు నువ్వు వస్తాండేది.
ఎవడు వస్తాడో అందరూ తెలుసు. పదనా?
ఉన్ని పద. ఏమి ఏం పద చాలు.
ఏమి ఏమేమి
ఏమి ఏం చెప్పు? ఏమి ఏమి నువ్వేమి?
ఏం భయ్ చెప్పే చెప్పే
వాళ్ళతో మాట్లాడుతున్నాను, వాళ్ళతో మాట్లాడు.
చెప్పే.
పెనాలి అది ఉంది.
ఇదే దాంట్లో ఉంది సరేనా? నీ ఇష్టం లేదు, చేసుకుంటే కాదు.
పెనాలి
నీకు మాట్లాడే హక్కు లేదు.
ప్రతి రోజుగా పని జరుగుతుంది, ప్రతి రోజుగా పని జరుగుతుంది.
మాట్లాడుకో. లాభం లే, లాభం లాభం లే.
నువ్వు కూడా పదువే.
నువ్వు వాళ్ళతో మాట్లాడు.
నువ్వు ఇక్కడ ఎట్లా పెట్టించుకున్నాడా?
నాకు ఎన్నిసార్లు చెప్తున్నావు?
నాకు
ఎన్నిసార్లు చెప్తున్నావు నీకు?
ఆడ ఎట్లా పెట్టేస్తావు?
నీకు ఎన్నిసార్లు చెప్తున్నావు?
అగ్రిమెంట్ రాయించినాడు, అగ్రిమెంట్ రాయించినాడు.
ఎన్నిసార్లు చెప్తున్నావు నీకు? రాసింది
పోలీస్ స్టేషన్ రా, పోదాం రా, పోలీస్ స్టేషన్ రా, పోదాం రా.
నువ్వు పదాలు నేను ఎందుకు వస్తాను కదా? నువ్వు పదారా, నువ్వు పదా, నువ్వు చేసుకోపో, నువ్వు పోయమ్మ చేసుకోపో.
ఊరికే ఏమో అదంతా పెనాలి, అది అదంతా దొంగతనం కాదు, దొంగతనం కాదు, ఇదంతా మంచి పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదు.
ఓ పని జరిగేది, రోజుగా పని జరుగుతుంది. రోజుగా నువ్వు మోగుతున్నావు, నువ్వు ముగ్గురా, నువ్వు ముగ్గురా, నువ్వు ముగ్గురా. రాష్ట్రం ఉంది, ఎత్తు పై చెప్పినా నీకు, ఎత్తు పై చెప్పినా.
అయ్యయ్యా, ఏమి ఏం చేస్తావు నువ్వు?
ఏం
ఏం చేస్తావు?
నువ్వేం చేస్తావా?
నేను అగ్రిమెంట్ రాయించినావు, వాళ్ళతో మాట్లాడు, వాళ్ళతో మాట్లాడు.
నువ్వేం చేస్తావా? నువ్వేం చేస్తావా? నువ్వేం చేస్తావు? రాష్ట్రంలో నువ్వు ఎదుర్కొంటావా?
అయ్యయ్యా, 1,00,000 సార్లు కాదు, వాళ్ళకు మాట్లాడు ముందు, వాళ్ళకు మాట్లాడు.
రాష్ట్రంలో నువ్వు ఎదుర్కొంటున్నావు నువ్వు?
ఇన్ని ఏళ్ళు పెట్టించుకుంటున్నారు కదరా, ఇన్ని ఏళ్ళు అనుభవించినారు కదరా, వాళ్ళు ఏమైనా ఇది చేస్తారు? ఇన్ని ఏళ్ళు అనుభవిస్తున్నారు కదరా.
నువ్వు గమ్మాడు కొంచెం.
తీయమ్మా బాబు, ఊరికే మాట్లాడద్దు. ఎట్లా చికెన్ మీద చేస్తావు?
మర్యాదగా మాట్లాడు, మర్యాదగా మాట్లాడు.
మిండగాలు పెట్టుకుని ఈ లజ్జ ఆడింది ఆడబిడ్డల సొత్తుకి మమ్మల్ని అంటుంది. మిండగాలు వీడు నోరు పడిపోయినాడు, వీడు మమ్మల్ని అంటాడు.
మీరు బాడికి ఇస్తా ఉన్నాము, బాడిగతోనే మాకు సమస్య. వాడిని లోకేష్ కూడా చెప్తుంది, మాకేం లేదు, మీరు సెటిల్మెంట్ చేసుకోండి, మీది అంటే మనం ఏం ఖాళీ చేసుకుని వెళ్ళిపోతాం, మేము ఉండము అంటే. ఈ పొద్దు ఏదో ఆడ మాకు గుడి ముందర షాప్ లేదు కాబట్టి ఈడ పెట్టుకొని పిల్లోనికి పెడితే వచ్చి చికెన్ మీద అంగడి మీద అంతా పెనాయిల్ వేసి దాదాపు 50-100 కిలోల చికెన్ వేస్ట్ చేసి మా మీదగా గలాటా వస్తాను.
మున్సిపల్ పన్ను మా మీద నుంచి వాళ్ళ మీద మార్చుకున్నారు లోకేష్, మమత. తర్వాత ఆరో నుంచి ఈ రోజు వరకు పన్ను మా మీద మార్చుకోవడానికి మేము పలు విధాల ప్రయత్నం చేసినాము. కలెక్టర్ గారికి మేము అర్జీ ఇచ్చినాము. పన్ను ఇలా మా అన్న ఫోర్జరీ చేసి మా సంతకాలు పన్ను తన మీదకి మార్చుకున్నాడని కలెక్టర్ గారికి అర్జీ ఇస్తే, కలెక్టర్ గారు వెరిఫికేషన్లో మీద కమిషనర్ గారు అన్ని వెరిఫికేషన్ చేసి వీళ్ళకు మూడు నోటీసులు పంపించారు. ఎవరికి? లోకేష్కి, మమతాకి నోటీసులు పంపించారు. మీ దగ్గర ఏముంది, ఏ ఆధారంతో మీరు పన్ను మార్చుకున్నారు అనేసి, మీ దగ్గర నోటీసులు ఏమున్నాయో మీ దగ్గర మీరు తీసుకొని రండి అని చెప్తే కూడా వీళ్ళు 3 నెలలు కమిషనర్ గారు పంపించే నోటీసులకి రెస్పాన్స్ ఇవ్వలేదు. తర్వాత కమిషనర్ గారు అన్ని ఎంక్వైరీ చేసి మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్, మా అమ్మమ్మ గారు రాసిచ్చిన వీలునామా, తర్వాత మా మీద రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంటు, మా దగ్గర ఉన్న ఈసీ మొత్తం వెరిఫికేషన్ చేసి పన్ను మా మీదకి మార్చినారు. పన్ను మా మీదకి మారుస్తానే మా ఇల్లు మేము బాడికి ఇల్లు మా అన్న వదిన ఇచ్చుకొని బాడిగలకి ఇచ్చుకొని బతుకుంటా ఉన్నారు. మా ఇల్లు మేము హ్యాండ్ ఓవర్ చేసుకొని మా ఇల్లు మేము మా ఇంట్లో మేము ఉన్నాము. మేము చికెన్ అంగడి పెట్టుకుందామని మేము చికెన్ అంగడికి బాడికి ఇచ్చే చికెన్ అంగడి మేము ముందర పెట్టిపిచ్చి మా ఇంట్లో మేము ఉన్నాం లోపల. మా అన్న మా వదిన ఈ రోజు తెల్లవారితో వచ్చి చికెన్ అంగడి మీద అంతా పెనాయిల్ పోసి మీరు బతకూడదు ఇక్కడ, మీరు ఉండకూడదు అని చికెన్ అంగడిలో పనిచేసే పిల్లోడిని బెదిరిస్తున్నారు, చంపేస్తానని బెదిరిస్తున్నారు. దయచేసి మాకు న్యాయం చేసి మా జోలికి వాళ్ళు రాకుండా మీరు మీడియా ద్వారా పోలీసుల వారికి చెప్పాలని నేను కోరుకుంటా ఉన్నాను. మున్సిపల్ పన్ను మా మీద నుంచి వాళ్ళ మీద మార్చుకున్నారు లోకేష్, మమత. తర్వాత ఆరో నుంచి ఈ రోజు వరకు పన్ను మా మీద మార్చుకోవడానికి మేము పలు విధాల ప్రయత్నం చేసినాము. కలెక్టర్ గారికి మేము అర్జీ ఇచ్చినాము. పన్ను ఇలా మా అన్న ఫోర్జరీ చేసి మా సంతకాలు పన్ను తన మీదకి మార్చుకున్నాడని కలెక్టర్ గారికి అర్జీ ఇస్తే, కలెక్టర్ గారు వెరిఫికేషన్లో మీద కమిషనర్ గారు అన్ని వెరిఫికేషన్ చేసి వీళ్ళకు మూడు నోటీసులు పంపించారు. ఎవరికి? లోకేష్కి, మమతాకి నోటీసులు పంపించారు. మీ దగ్గర ఏముంది, ఏ ఆధారంతో మీరు పన్ను మార్చుకున్నారు అనేసి, మీ దగ్గర నోటీసులు ఏమున్నాయో మీ దగ్గర మీరు తీసుకొని రండి అని చెప్తే కూడా వీళ్ళు 3 నెలలు కమిషనర్ గారు పంపించే నోటీసులకి రెస్పాన్స్ ఇవ్వలేదు. తర్వాత కమిషనర్ గారు అన్ని ఎంక్వైరీ చేసి మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్, మా అమ్మమ్మ గారు రాసిచ్చిన వీలునామా, తర్వాత మా మీద రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంటు, మా దగ్గర ఉన్న ఈసీ మొత్తం వెరిఫికేషన్ చేసి పన్ను మా మీదకి మార్చినారు. పన్ను మా మీదకి మారుస్తానే మా ఇల్లు మేము బాడికి ఇల్లు మా అన్న వదిన ఇచ్చుకొని బాడిగలకి ఇచ్చుకొని బతుకుంటా ఉన్నారు. మా ఇల్లు మేము హ్యాండ్ ఓవర్ చేసుకొని మా ఇల్లు మేము మా ఇంట్లో మేము ఉన్నాము. మేము చికెన్ అంగడి పెట్టుకుందామని మేము చికెన్ అంగడికి బాడికి ఇచ్చే చికెన్ అంగడి మేము ముందర పెట్టిపిచ్చి మా ఇంట్లో మేము ఉన్నాం లోపల. మా అన్న మా వదిన ఈ రోజు తెల్లవారితో వచ్చి చికెన్ అంగడి మీద అంతా పెనాయిల్ పోసి మీరు బతకూడదు ఇక్కడ, మీరు ఉండకూడదు అని చికెన్ అంగడిలో పనిచేసే పిల్లోడిని బెదిరిస్తున్నారు, చంపేస్తానని బెదిరిస్తున్నారు. దయచేసి మాకు న్యాయం చేసి మా జోలికి వాళ్ళు రాకుండా మీరు మీడియా ద్వారా పోలీసుల వారికి చెప్పాలని నేను కోరుకుంటా ఉన్నాను.
నా పేరు కే హేమ. మేము రంగాపురంలో ఉంటాము. మా అమ్మమ్మ 2015లో, అమ్మమ్మ మునెమ్మ 2015లో మాకు ఒక వీలునామా రాసిచ్చింది ఇంటిది. ఆ వీలునామా ఆమె చనిపోయిన తర్వాత మేము రిజిస్టర్ ఆఫీస్లో పోయి మా పైన, నా పైన, మా చెల్లి పైన పార్టీషన్ చేసుకున్నాము. తర్వాత ఇంటి పన్ను మార్చుకున్నాం వచ్చి. ఇంటి పన్ను మా తమ్ముడు దొంగ సంతకాలు పెట్టి ఫోర్జరీ సంతకాలు చేసుకొని ఇంటి పన్ను మార్చుకొని దౌర్జన్యంగా వచ్చి 5 ఏళ్ళు ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ మేము కలెక్టర్ గారికి అర్జీ చేసి మా ఇంటి పన్ను మేము మార్చుకొని మా ఇంట్లో మేము ఉంటే దౌర్జన్యంగా వాడు వస్తూ ఉన్నాడు.
నగలు ఇచ్చిందే చెప్పు, ఆ పక్క ఇల్లు ఇచ్చిందే చెప్పు, చేను ఇచ్చిందే చెప్పు.
చేను మాకు తెలియకుండా చేను రాపించుకున్నాడు.
ఏం నీకేం పురుగు చేస్తానికి అరుస్తా ఉంది కదా.
మాకు తెలియకుండా చైన్ రాపించుకున్నాడు. మా నాయన పైన ఉండే ఇల్లు వానికి ఇచ్చినాము. బంగారు బంగారు ఎత్తుకునేసాడు. ఇల్లు అట్లే వచ్చి హ్యాండ్ వర్క్ చేసుకున్నాడు ఆమె చనిపోయిన తర్వాత. ఇప్పుడు కలెక్టర్ గారికి మేము అర్జీ ఇచ్చి మేము మా ఇంటి పన్ను మేము మార్చుకొని మా ఇంట్లో ఉంటే దౌర్జన్యంగా మా పైకి వస్తూ ఉంటాడు. రోజు గొడవలు. ఫస్ట్ పెట్రోల్ తెచ్చిపోసినాడు. ఈరోజు చికెన్ అంగడి పెట్టింటే తెచ్చి పెనాయిల్ పోసేసినారు. దౌర్జన్యంగా ఆడబిడ్డల మీదకి వస్తూ ఉంటాడు వాడు. కత్తెత్తుకొని వస్తాడంట చంపేదానికి. ఎవరినా అడిగిపోతే కత్తెత్తుకొని వస్తాడంట.
ఏం జరిగింది చెప్పు.
అది ఆడబిడ్డలకి ఇల్లు రాసి ఇచ్చినారు. అది దౌర్జన్యంగా రోజు మా ఆడబిడ్డలకి ఇచ్చింది ఇల్లు.
మా అవ్వది మా ఆడబిడ్డలకి ఇచ్చినారు.
ఆడబిడ్డలకి మమ్మల్ని కూడా మా అత్త అడుక్కునింది. మేము ఆడబిడ్డలకి ఇట్టి మేము వచ్చేసినాము. మా మేనత్త ఆమె. మేము వచ్చేసినాము. ఇప్పుడు ఇల్లు నగలన్నీ 5 లక్షల రూపాయలు నగలు వాళ్ళకి ఇచ్చినాము. నగలు దుడ్డు అంతా వాళ్ళకి ఇచ్చినాము. పైన పక్కలో జాగా ఇచ్చిండారు, ఇల్లు ఇచ్చిండారు. ఇప్పుడు చికెన్ అంగడి వాళ్ళు బాడికి ఇచ్చుకొని పసుపు కుంకానికి ఇచ్చింటే వాళ్ళు మాకు దౌర్జన్యంగా తినము కొట్లాటుకొస్తా ఉన్నారు. నేను ఉన్నాను, నా చిన్న బిడ్డ నన్ను చెప్పుతో కొట్టేకొచ్చింది. ఆడబిడ్డలకి ఏమీ లేదు. ఏమని అంటే చాలు చాట్మెంట్లు అయిపోతుంది, కోరట్లు పోతుంది. చేసుకోండి అంటే నన్ను కొట్టింది, నలుగురు ఐదుగురిని కొట్టినారు. మొగుడు పెండ్లము అందరూ దౌర్జన్యంగా వస్తూ ఉన్నారు.
ఎవరు అనుకుంటున్నారు?
నాకు అందరినీ కొట్టినారు.
మా అమ్మని, నన్ని, మా అత్తని అందరినీ కొట్టినారు. నా గాజు పీసులు ఎత్తుకొని కోసి చెయ్యిలంతా కూడా డ్యామేజ్ చేసినారు. ఇప్పుడు వాళ్ళని ఏమనక ముందే వాళ్ళే వచ్చి అడ్మిట్ అయిండారు. ఆడబిడ్డలు సొత్తుకొస్తా ఉండారు. అడిగినందుకు ప్రతి ఒక్కరిని పిలిచి పిలిచి మరీ గొడవలు కేసుకొని కొడుతున్నారు నా వాళ్ళు. మాకు కొంచెం న్యాయం కావాలా.
అది అందరూ ఉండారు, అందరూ ఉండారు. అందరి ముందు ఈడ్చి ఈడ్చి కొట్టి తన్నింది నా పిల్ల వాడు కానీ.
చిన్న పిల్లన, 5th class అమ్మాయి, పెద్దోళ్ళని చెప్పులతో కొట్టేది ఎందుకునా? ఎవరైనా న్యాయంకి వస్తే వాళ్ళని షర్ట్లు పట్టి గుంజేది. సరే ప్రూఫ్లు ఉంటే ఎత్తుకోరమ్మని, ఎవరెవరి దగ్గర ఏమేమి ఉందో ఎత్తుకోరమ్మని.
ఎంత ఉంది ఆ పిల్ల.
మా దగ్గర అన్నీ ఉన్నాయి. వాళ్ళకి దొంగ సంతకాలు పెట్టుకొని మేము చేసుకోలేదు. అన్నీ ఉన్నాయి, అన్నీ తెస్తాము, రమ్మని చెప్పండి.
నా కుళ్ళవారు గమ్మునుండు నిందాక ఆ పిల్ల నా చెప్పుతో కొట్టి రాసింది. చెయ్యి చూడండి సార్, ఇట్లా కొట్టింది, మూతి మీదే కొట్టింది.
మొత్తం చేయిలంతా డ్యామేజ్ చేసిండారు.
అందరూ చూస్తూనే ఉండారు.
మెల్ల బొంచైన్ తెంపేసినారు నా.
చైన్ మెల్ల చైన్ అవన్నీ ఎవరు ఎత్తిచ్చినారు తెలుసా నాకు సైను.
బొంచైన్ తెంపి బొంచైన్ ఎత్తుకుంటా అన్నారు. ఏం చేయాలి ఇట్లా వాళ్ళని?
ఇంకా ఒక సైన్ ఉంది, నా సైన్ కావాలి నాకు. నాకు ఎట్లా లైన్ చేస్తామంటున్నారు వాళ్ళు. ఇంకా ఏమీ రాలేదు, చేయలేదు.
మొన్న కూడా కత్తిలు తెచ్చినప్పుడు అప్పుడే చెప్పినాం, వాళ్ళని పిలిచి వార్నింగ్ ఇవ్వండి అంటే పోలీసు వాళ్ళు కూడా పట్టించుకోలేదు.
మూతెంత తగిలింది, మూతెంత అది అందరి ముందే ఇట్లే వచ్చి కొడుతుంది.
మొన్న కూడా చెప్పినాం, ఇట్లా కత్తులు ఎత్తుకొని వచ్చినా చూడండి అంటే వాళ్ళని పిలిచి వార్నింగ్ ఇచ్చిండల్లా. అప్పుడు కూడా పిలిలేదు, పోలీసు వాళ్ళు కూడా వార్నింగ్ ఇవ్వలేదు.
వాడు ఎందుకైనా వస్తాడు, వాడు ఎవరిన వచ్చేదంటే నాకు సంబంధం లేదన్న. మా మేనత్త నా మేము ఇచ్చిపెట్టిపోయినాం నాది. ఆడబిడ్డలకి మా అత్త చచ్చినప్పుడు అడుక్కుంటే నీ కొద్దిరా అంటే మేము ఇచ్చిపెట్టిపోయినాం నాది. నువ్వెవితే నీకేం హక్కు ఉంది అంటుంది. నా మా మేనత్త సొత్తు మాకు. నేను దానికంటే ముందుగా కోడలు వచ్చింది నా ఇంటికి. కూతురు బిడ్డలకి అక్క ఎక్కడి నుంకైనా వస్తుంది. తెచ్చిన సాకిన కొడుకు అక్కు ఉండే లేదా చెప్పు. సాకిన కొడుకే ఇచ్చిపెట్టిపోయినాం ఆడబిడ్డలకి నడుక్కుంటే. అదే.
చెప్పమ్మా, దేనికి గొడవ వచ్చింది చెప్పు నువ్వు కూడా.
నా 2018లో వీళ్ళవ్వ యావదాస్తిని మాకు రాసిచ్చింది నా ఒక చేను ఇల్లు. దాన్ని పెట్టుకొని 2019లో ఆయమ్మ చనిపోతానిట్లే మేము పన్ను మార్చుకున్నాం. మునెమ్మ టు లోకేష మారింది. ఇప్పటికీ మేము చూపిస్తాం అది కూడా. దాన్ని ఇప్పుడు మేము మ్యానిపులేట్ చేసి ఏం చేసినారో తెలియదు. వాళ్ళ మీద పోయిన నెలకి 7వ తేదీకి మా ఆయన సంతకం లేకుండా ఏం లేకుండా మా ఆయన మీద 6 ఏండ్లుగా పన్ను కరెంటు బిల్లు అంతా వస్తా అనింది. కట్టిన బిల్లులతో సహా నా దగ్గర ఉన్నాయి. మేమేమైనా పన్నులు కట్టకపోతే కూడా నా ఫోన్కే యాప్లో కాల్ వస్తా అనింది, పన్ను కట్టండి అని అన్నీ చేసుకుంటా ఉన్నాం. నిన్న పోయిన నెలలో మా మళ్ళీ చచ్చిపోయిండే వీళ్ళ అవ్వ మీదకి మార్చి జూన్లో, జూలైలో వీళ్ళ అక్క హేమ మీదకి మార్చుకున్నారు నా. సరే మార్చుకున్న వాళ్ళు మాకేం ఇంటిమేషన్ ఇలా ఒక నోటీస్ ఇలా ఖాళీ చేయండి అని మాకేం చెప్పలేదు. రాత్రికి రాత్రి మేము హోటల్ పెట్టుకున్నాం ఆ జాగాలో. నైట్కి నైట్ బీగం పగలు కొట్టేసి మొత్తం సామాన్లు ఎత్తి బయట వేసి బీరువాల ఫైనాన్స్ ఎత్తి 1,00,000 రూపాయలు పెట్టింటే అది కూడా ఎత్తుకునేసి నైట్కి నైటే పాత్రలు ఎత్తేసేసినారు. మేము అప్పటికి గొడవలకు పోలేదు. వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంటే పెట్టినాం. కంప్లైంట్ పెట్టినాము. కలెక్టర్ ఆఫీస్కి, మున్సిపల్ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి అర్జీలు ఇచ్చుకుంటా తిరుక్కుంటానే ఉంటాము దాదాపు 1.5 నెలగా. ఇవేమి తెక్కనే చికెన్ అంగడికి హోటల్కి బాడికి ఇస్తా ఉన్నారు. మేమేం చెప్తా ఉన్నామంటే కోర్టుకి ఆల్రెడీ 2020లో వీళ్ళే బాగా ఉంది అనేసి ఏంటంటే సివిల్ కేసు ఒకటి ఉంది, క్రిమినల్ కేసు ఒకటి ఉంది, జరుగుతూ ఉంటాయి. ఈ కేసులంతా పూర్తి అయినాక మీకు వస్తే మీరు ఎత్తుకుంటాం, మాకు వస్తే మేము ఎత్తుకుంటాం. డిసెంబర్ నెలలో జగదీష్ అన్నే కూర్చొని పెట్టి మాట్లాడినాను, 5-5 లక్షలు డబ్బులు కూడా ఇస్తామని. మా ఇంటైనా 6 నెలలు టైం తీసుకున్నాం. మే లాస్ట్కి డబ్బులు ఇచ్చేట్లా. ఏప్రిల్ 25 నుంచినే నోటీసులు పంపిస్తున్నారు. ఈయన ఫోన్ చేసి వాళ్ళ అక్కను అడిగినాడు, ఏం కా ఒప్పుకున్నారు కదా మళ్ళీ ఫోన్ చేయి, ఎందుకు నోటీస్ పంపించినామంటే పావని వాళ్ళు ఒప్పుకోలేదు, చెల్లెలు వాళ్ళు ఒప్పుకోలేదు రాజీ అయ్యేదానికి అని చెప్పినారు. కేసులు కొట్టుకుందాము, డబ్బులు 5-5 లక్షలు ఇస్తాము అని మాట్లాడుకునేది పెద్ద మనుషుల మధ్యలో. ఇప్పటికి 4 సార్లు అయింది. మరి పెద్ద మనుషుల మధ్యలో మాట్లాడతారు, ఒప్పుకుంటారు, మళ్ళీ మళ్ళీ మాకొద్దు, మాకు ఇల్లే కావాలా అంటారు. మేము అది బతికే బతుకు. ఇప్పుడు అది లేకపోతే మా బిడ్డలకు స్కూల్ ఫీజు కాదు, అన్నం కూడా పెట్టలేము. ఏమి ఇప్పుడు మేమేమంటున్నామంటే బాడీకి అంతా ఇయ్యద్దంట, మేము ఉండము. ఫైనల్గా ఏం తేలుస్తారు, కలెక్టర్ ఏం తెలుస్తారు, పోలీసు వాళ్ళు ఏం తెలుస్తారు, కేసులు ఏం తెలుస్తాయో మళ్ళీ మీకైతే మీరు పెట్టుకుందరు, మాకైతే మేము పెట్టుకుందాము అనేదినా. కావాలనే గొడవలకు లాగేదినా. మా ఇంటి మీద ఏమంటే అది అనేది బిడ్డలు మాట్లాడతారన్నా. మా జీవితాలు ఎట్లా నాశనం అయిపోయినాయి. 16 ఏళ్ళుగా వీళ్ళ ఇంటికి వచ్చిన బిడ్డగా నేను పడతా ఉంటా. ఏమి నా జీవితం, నాకు ఆడబిడ్డలు వాళ్ళని ఎత్తి న్యూసుల్లో పెట్టేది, వాళ్ళని కొట్టేది. ఇప్పుడు కూడా మేము మా బిడ్డ సైలెంట్గా పక్కలో ఉంటే ఆ బిడ్డను కొట్టిన దానికే నా గొడవ అయింది.
గిరిన్ వచ్చి ఏమన్నాడు?
స్పీడ్స్ అంతా పగలగొట్టేయండి చూడన్నా. టీడీపీ నాయకుడు గిరణ్ వచ్చి మొన్నే మొహం పై తన్నేస్తా, మీ అబ్బది కాదు ఇటుకు వచ్చేకంటే, ఇంక వాళ్ళ అబ్బది కాకుండా ఎవరునా?
నా కొడక నీ అమ్మని
మాట్లాడతాను.
నా కొడక నీ అమ్మ బూతులంతా మాట్లాడతారు. నా ఏమన్నా రాజకీయం పలుకుబడి ఉంటే ఇంతేనా? మేము కూడా టీడీపీనా, మాకు కూడా సభ్యత్వం కార్డులు అన్నీ ఉన్నాయి. మేము యాటికి పోవాలో పోతాంనా? ఐదారు మంది నలుగురు పట్టుకొని చూడ కొట్టిండేది, రక్తగాయాలు చూడ, మోకాళ్ళు కడుపు మీద ఎగిరి ఎగిరి తనిండారు. ఇదేనా న్యాయము? కేసులు ఉండేదాన్ని పన్ను మార్చిండారు, అదే ఒక తప్పు. మేము కమిషనర్ మీద కూడా కేసు వేస్తాం, మేము ఊరికే వదలడంలే. ఇవి ఏదో ఒకటి తేల్చుకొని కదా నా బాడికి ఇయ్యాల. 1.5 నెలలకి బాడిగలకా? అది 20లో జేసీబీతో దొబ్బేస్తే నేను ఇసుక డబ్బులు లేకుంటే అప్పులు చేసి సిమెంట్ ఇసుక ఇటుకలు మేము మోసి కట్టుకున్న ఇల్లు నాది. ఆ రంగాపురంలో ఎవరినన్నా అడగండి తెలుస్తుంది. ఆ కేసులు అట్లే జరుగుతూ ఉన్నాయి, ఫోటోలతో సహా మా దగ్గర వీడియోలు ఉన్నాయి. అప్పుడు గొడవ వేసుకోండి.
చిన్న పిల్లల్ని కూడా కొడతారు.
బిడ్డల్ని, ఈ బిడ్డ వయసు అంత, ఈ బిడ్డను కూడా రోడ్లకి లాక్ కొడతారు నా. చూడండి, ఈ పాప వయసు ఎంత.
మాకు ఏడ న్యాయం జరగలేదు నా.
నేను ఉండేది ఒకటి.
అందరి దగ్గరకు పోతే కూడా మాకు న్యాయం జరగలేదు నా.
మేము ఈ రోజు కూడా కొట్టుకునేకేం పోలేదు. చికెన్ అంగడి పెట్టద్దంట, ఎవరిదైతే వాళ్ళు పెట్టుకుంటాం.
అంటే చికెన్ అంగడి వాళ్ళ పైన పెనాలు పోవడం కరెక్ట్ కాదు కదా.
వాళ్ళకి నాలుగు సార్లు చెప్పినాం నా, నాలుగు సార్లు చెప్పినాం.
అన్న చెప్పినాం, ఇది గొడవల్లో ఉంది మీరు పెట్టద్దండి చెప్పినాం నా, గొడవల్లో ఉంది పెట్టద్దండి.
వాళ్ళు వాళ్ళు ఈ వీధిలోనే ఉండారనా.
నాలుగు సార్లు చెప్పినాం నా, ఇది మేము కావాలని పెడతామనేసి గిరణ్ వచ్చి నా కొడక నీ అమ్మ ఏమమ్మ అంటాన్నా రోడ్లు అందరూ ముందర అన్న.
ఇప్పుడు మేము నాలుగు సార్లుగా చెప్తా ఉండంనా అంగడి పెట్టద్దండి. వాళ్ళకి కూడా తెలిసిన ఏమేమి జరుగుతా, రాత్రి రాత్రి ఎత్తేయింది వాళ్ళకి తెలుసు, జేసీబీతో దొబ్బేయింది మేము కట్టుకునింది వాళ్ళకి తెలుసు. వాళ్ళు నా పెళ్ళైన బిడ్డకి ఆ వీధిలోనే ఉండారు, 16 ఏళ్ళుగా ఉండారు ఆ చికెన్ అంగడి వాళ్ళు. వాళ్ళేం కొత్త వాళ్ళు కాదు.
అంటే డాక్యుమెంట్స్ వాళ్ళ పేరు మీదే ఉందంట కదా.
డాక్యుమెంట్స్ ఉంటే పన్ను ఒకటి మారిపోతుంది.
అందుకే
కరెంట్ బిల్లు మా ఇంటి మీద ఉంది, పన్ను ఇల్లీగల్గా మార్చిండేది.
ఇప్పుడు మీది డాక్యుమెంట్స్ ఉన్నప్పుడు మీరు నేరుగా కోర్టుకు పోవచ్చు కదా, కొట్టుకునేది ఎందుకు రోడ్లో?
అదే కోర్టుకు పోయి తేల్చుకుందాము.
అన్న వాళ్ళ కోర్టులో కేసులు వేసినారన్నా. వాళ్ళు 2019లోనే వాళ్ళు మా పైన కేసులు ఉన్నాయన్నా, వాళ్ళే వేసినారు కేసులు మా పైన.
20 నుంచి ఆన్లైన్ ఇప్పుడు కేసులు సివిల్ కేసే లేదంటారు కదా.
మొత్తం సివిల్ కేసులు అంతా చూపిస్తామన్నా, ఫోన్లోకి వస్తాయన్నా.
ఈ నెల కూడా వాయిదా ఉంది, ఒక నిమిషం ఉండండి చూపిస్తాను. ఈ నెల కూడా వాయిదా ఉంది సివిల్ కేసు. సివిల్ కేసులే ఏం లేదు, ఏమీ లేవు దాని మీద అంటారు కదా. చూసుకోండి, కే హేమ వర్సెస్ లోకేష్ వాళ్ళే.